వాల్యుబుల్గా పళ్ళు ఇవ్వండి, కాయలు ఇవ్వండి, జ్యూసులు తాగండి. ఆయన హాయిగా లోపల ఉంటాడు, చాలా కాలం ఉంటాడు, 100 ఏళ్ళు ఉంటాడు. ఈ మురికి కాలువ కాదు పిచ్చి పిచ్చి మందులన్నీ సాయంత్రం తీసుకుపోయి పోసేయటానికి లోపల. అరే ఒకప్పుడు ఊళ్ళో ఒక తాగుబోతుండేవాడు, ఇప్పుడు బండి వేసుకొని పోయి ఆయన తాగుబోతే, కారు వేసుకొని పోయి ఆయన తాగుబోతే, టీచర్ తాగుబోతే, లెక్చరర్ తాగుబోతే, ప్రొఫెసర్ తాగుబోతే. కోపం వస్తుందేమో తెలియదు నాకు, రైట్ అనిపించింది అనేసానండి. మీ ఏం చేయను, ఎందుకు ఇట్లా? దేవుడు ఆత్మస్వరూపుడు అంటారుగా, ఆత్మస్వరూపుడైన దేవుడు ఆత్మరూపంలో లోపల ఉన్నాడు అంటాంగా, ఆత్మ ఎగిరిపోయింది అంటాం కదా. దేవుడు శుభ్రంగా లోపలుంటే ఆ గుళ్ళోకి పిచ్చి మందులు పోసే రైట్ మనకెవడిచ్చాడు? ఉక్కిరి బిక్కిరి ఆయన వెళ్ళిపోతే అప్పుడేం చేస్తారు? సాయంత్రం దాకా కూడా మనోళ్ళు టైం ఇయ్యరు, తీసిపోయి కాల్ చేస్తారు లేదా పూర్తి చేస్తారు. చెప్పుకోవటానికి కూడా దిక్కుండదు మనకి. ప్లీజ్ దేవుడికి రెస్పెక్ట్ ఇవ్వండి. ఆ దేవుడు ఆత్మస్వరూపంలో నీలోనే ఉన్నాడు. కాబట్టి ఇది దేవాలయం, అది దేవాలయమే, నీట్గా ఉంచండి. అంతకు మించిన దేవాలయం మనిషి శరీరం, దాన్ని శుభ్రంగా ఉంచండి. మనం ఈ భూగోళం మొత్తంలో జీవిస్తున్న ప్లేస్ ఏదైనా ఉందంటే ఓన్లీ సింగిల్ ప్లేస్ ఇది మాత్రమే. ఇది నాకు లేదు అంటే నేను లేను, గుర్తుపెట్టుకోండి.